హాయ్ అండి, welcome to Teacher Buzz official. So ఇవాళ వీడియో వచ్చేసి స్వాతంత్ర పూర్వ విద్య వివిధ కమిషన్ అండి. వివిధ కమిషన్లు మరియు కమిటీలు. సో మనకి కమిషన్లు కమిటీ నుంచి చాలా క్వశ్చన్స్ అడుగుతారండి. సో ఇది ఇంపార్టెంట్గా మీరు గుర్తుపెట్టుకోండి. Hunter commission, Hartog commission, Charles Wood commission, Wood Thackeray commission, Gokhale commission, ఇవన్నీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. సో అందులో నుంచి ముందు మన ఈ వీడియోలో ఫిఫ్టీ బిట్స్ చూద్దామండి. Okay, so let start, let begin. First question వచ్చేసి మద్రాస్ విశ్వవిద్యాలయాన్ని ఎప్పుడు స్థాపించారు? ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో. సో సెకండ్ క్వశ్చన్, హంటర్ తన నివేదికను ఎప్పుడు సమర్పించాడు? ఎయిటీన్ ఎయిటీ త్రీలో. చార్లెస్ వుడ్ కమిషన్ తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్లో. భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ ఎప్పుడు నియమించారు? నైన్టీన్ నాట్ టూలో. ఫిఫ్త్ క్వశ్చన్, గోఖలే ఉచిత నిర్బంధ విద్య కోసం ఏ సంవత్సరంలో తీర్మానం ప్రవేశపెట్టాడు? నైన్టీన్ లెవెన్లో. సో మనకు టైం లేదు కాబట్టి మనము ఎక్కువ క్వశ్చన్స్ ఈ వీడియోస్లో చూద్దామండి. So next sixth question, Hartog కమిటీని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? నైన్టీన్ ట్వంటీ నైన్లో. కేప్ని ఎప్పుడు రద్దుపరిచారు? నైన్టీన్ ట్వంటీ నైన్లో. నెక్స్ట్, కేంద్ర విద్యా సలహా మండలిని ఎప్పుడు ఏర్పాటు చేశారు? నైన్టీన్ ట్వంటీ వన్లో. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, కేంద్ర విద్యా సలహా మండలిని నైన్టీన్ ట్వంటీ నైన్లో రద్దుపరిచి తిరిగి ఎప్పుడు ఏర్పాటు చేశారు? నైన్టీన్ థర్టీ ఫైవ్లో. టెన్త్, కేంద్రంలో విద్యాశాఖను ఎప్పుడు ఏర్పాటు చేశారు? Nineteen forty five. Next eleventh question, సూచించిన కార్యక్రమాలు అమలు విజయవంతమైతే భారతదేశం ఈ సంవత్సరం వాటికి సంపూర్ణ అక్షరాస్యత సాధించగలదు? నైన్టీన్ ఎయిటీ ఫోర్ అండి. నెక్స్ట్ ట్వెల్త్ వన్, ఏ సంవత్సరంలో సార్జెంట్ కమిషన్ కేంద్ర విద్యా సలహా మండలి ఏర్పాటు చేసింది? Nineteen forty four. Thirteenth question, ప్రాకృత్రిమవాద నివారణ కోసం విలియం బెంటింక్ నియమించిన commission Lord Macaulay. Next fourteenth question, భారత విద్యా లక్ష్యం గుమస్తాలను తయారు చేయడమే అని పేర్కొన్న commission Lord Macaulay. Fifteenth one, నూతన విద్యా విధానానికి ఆంగ్లం తాళం చెవి లాంటిది అని పేర్కొన్నది వుడ్. సో మీరు కీ గుర్తులు కూడా పెట్టుకోండి, ఆంగ్లం తాళం చెవి అని చెప్పింది ఎవరు? వుడ్. నెక్స్ట్ సిక్స్టీన్త్ వన్, ఆంగ్ల భాషలో చదివిన వారికి ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించిన గవర్నర్ జనరల్ ఎవరు? హార్డింగ్. సెవెంటీన్త్ క్వశ్చన్, ప్రాచీన కాలంలో ఇంగ్లాండ్ దేశాన్ని గ్రీకు, లాటిన్ భాషలు ఉద్ధరించాయి. అలాగే ఆధునిక భారతదేశాన్ని ఆంగ్లం ఉద్ధరించబోతుంది అని పేర్కొన్నది ఎవరు? Lord Macaulay. Next eighteenth question, భారతదేశ మొట్టమొదటి న్యాయ సభ్యుడు ఎవరంటే లార్డ్ మెకాలే. నైన్టీన్త్ క్వశ్చన్, భారతదేశంలో ఆంగ్ల భాషలో ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు? William Bentinck. Twenty eighth question, సాహిత్యం అంటే ఆంగ్ల సాహిత్యమే అని పేర్కొన్నది Lord Macaulay. Next twenty one question, ఆంగ్లం కోసం భారతీయులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు అని పేర్కొన్నది Charles Grant. Twenty second question, భారతీయులకు ఆంగ్లం తప్ప ప్రత్యామ్నాయం లేదని పేర్కొన్నది Lord Macaulay. Twenty third question, భారతీయులు పండితులే కారు, పండితులంటే ఎవరో తెలుసా? లేక తత్వశాస్త్రం, మిల్టన్ సాహిత్యం తెలిసిన వాడే అని పేర్కొన్నది Lord Macaulay. Next Lord Macaulay సిఫారసు ఫలితం ఆంగ్ల భాష ప్రవేశపెట్టడం. సో ఈయన ద్వారానే ఆంగ్ల భాష ప్రవేశపెట్టబడింది. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, భారతదేశంలో ఉన్న పుస్తకాలు అన్నీ ఐరోపా ఖండంలో ఒక గ్రంథాలయంలోని ఒక సెల్ఫ్ కూడా సరిపోవు అని పేర్కొన్నది Lord Macaulay. Twenty sixth question, భారతీయులను విద్యావంతులు చేయడానికి కంపెనీ బాధ్యత వహించాలి అని పేర్కొన్నది Wood. Next twenty seven, private పాఠశాలలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇచ్చి వారిని ప్రోత్సహించాలని సూచించింది Charles Wood. Twenty eighth question, ఉన్నత కళాశాల విద్యను ప్రైవేట్ పరం చేయాలని సూచించిన వ్యక్తి హంటర్. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, స్వదేశీ పాఠశాలను ప్రోత్సహించి అది భారతీయులు సభ్యులుగా ఉండే కమిటీకి అప్పజెప్పాలని పేర్కొన్నది Hunter. Thirty eighth question, Hunter commission నియమించిన governor general Ripon. Thirty one question, సుశిక్షితులైన విద్యార్థుల కోసం ఉపాధ్యాయులు శిక్షణ సంస్థను ఏర్పాటు చేయాలని సూచించిన కమిషన్ వుడ్ తాకీద్. థర్టీ టూ క్వశ్చన్, భారతీయ విశ్వవిద్యాలయాల కమిషన్ని నియమించిన governor general Lord Curzon. Thirty three question, ప్రాథమిక పాఠశాలలు స్థానిక సంస్థలకు బదలాయించాలని పేర్కొన్నది హంటర్. థర్టీ ఫోర్త్ క్వశ్చన్, ఏ కమిషన్ సిఫారసు మేరకు మద్రాసు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు? వుడ్. థర్టీ ఫిఫ్త్ క్వశ్చన్, విద్యలో సాంకేతిక సంబంధమైన కోర్సులను ప్రవేశపెట్టాలని పేర్కొన్నది సార్జెంట్. థర్టీ సిక్స్త్ క్వశ్చన్, ప్రభుత్వ విద్యా విధానం పట్ల నిరసనను గుర్తించిన ప్రభుత్వం నైన్టీన్ థర్టీ సెవెన్లో నియమించిన విద్యా committee Abbott Wood. Thirty seven question, ఉపాధ్యాయ శిక్షణ సంస్థలను స్థాపించి వాటిని అభివృద్ధిపరచాలని పేర్కొన్నది సార్జెంట్. థర్టీ ఎయిత్ క్వశ్చన్, ఉచిత నిర్బంధ విద్య కోసం లెజిస్లేటివ్ కౌన్సిల్లో తీర్మానం పెట్టిన మొదటి మొదటి భారతీయుడు గోపాలకృష్ణ గోఖలే.
థర్టీ నైన్త్ క్వశ్చన్, కేంద్రంలో ఏర్పడిన విద్యాశాఖ ఈ కమిషన్ ఫలితంగా పేర్కొనవచ్చును. సార్జెంట్. ఫోర్టీ క్వశ్చన్, ప్రతి రాష్ట్రంలో విద్యాశాఖని ఏర్పాటు చేసి దానికి ఒక డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్ నియమించాలని పేర్కొన్నది వుడ్ తాకీద్. ఫార్టీ వన్ క్వశ్చన్, భారతదేశ విద్యా చరిత్రలో మొట్టమొదటిసారిగా విద్యాస్థాయి సూచించినది వుడ్. ఫార్టీ టూ క్వశ్చన్, ప్రజలకు అవసరమైన పాఠ్య ప్రణాళికను రూపొందించి మాతృభాషలో విద్యను అందించడం అనేది Hunter. Forty three question, Charles Wood తన నివేదికలో ఏ నగరంలో విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయవద్దని పేర్కొన్నాడు? ఢిల్లీ. ఫార్టీ ఫోర్ క్వశ్చన్, శిక్షణ పొందిన వారిని ఉపాధ్యాయులుగా నియమించాలని ప్రప్రథమంగా పేర్కొన్నది Hunter. Forty fifth question, Wood తాకీద్లోని సిఫార్సులను పరిశీలించి నివేదిక సమర్పించమని నియమించిన commission Hunter. Forty sixth question, English రాని వారికి మాతృభాషలో బోధించాలని పేర్కొన్నది వుడ్. ఫార్టీ సెవెంత్ క్వశ్చన్, అన్ని విద్యా కార్యక్రమాలు కట్టుదిట్టంగా అమలు చేస్తే ఎన్ని సంవత్సరంలో భారతదేశం సంపూర్ణ అక్షరాస్యత సాధిస్తుందని సార్జెంట్ పేర్కొన్నాడు? Forty years. Next forty eighth question వచ్చేసి భారత విద్యా చరిత్రలో ఏ కాలాన్ని చీకటి కాలంగా పేర్కొంటారు? Nineteen forty two nineteen forty ఫైవ్ని చీకటి కాలంగా పేర్కొంటారు. Forty ninth question, Charles Wood commission నియమించిన governor general Dalhousie. Fifty eighth question, Wood తాకీద్లో భారతదేశ విద్యా చరిత్రలో మ్యాగ్నా కార్టాతో పోల్చవచ్చు అన్నది హెచ్ఆర్ జేమ్స్. సో ఇవంటి ఫిఫ్టీ క్వశ్చన్స్. మిగిలిన క్వశ్చన్స్ మనం మరొక వీడియోలో చూద్దాం. మీకు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి చూడకుండా చూసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు. Okay, thank you, thank you for watching.